NEWS eight news కి స్వాగతం. అనంతపురం నగరంలోని గుత్తి రోడ్లో కాశ్మీర్ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదు AKS ఎగ్జిబిషన్ను అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ అనంతపురం నగరంలో ఇలాంటి ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేయడం ఆహ్వానించదగ్గ పరిణామం అని పేర్కొన్నారు. నగర ప్రజలకు ఇదొక మంచి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ సూచించారు.
ఓకేనా? ఈరోజు అనంతపురం నగరంలో AKS సంస్థ వారి ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ సంక్రాంతి హాలిడేస్ కోసం అని చెప్పేసి పెట్టారు వీళ్ళు. ఇప్పటి నుంచి దాదాపు ఒక త్రీ మంత్స్ వరకు ఎగ్జిబిషన్ నడుస్తుంది. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అనంతపురం నగర ప్రజలంతా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది. అనంతపూర్లో వీకెండ్ వచ్చేసరికి ఎక్కడ పోవడానికి ఉండదు. ఈ ఎగ్జిబిషన్ చాలా బాగుంది. అనంతపూర్ ప్రజల్ని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
అనంతపురం ఎగ్జిబిషన్ AKS ఎగ్జిబిషన్ ఓపెనింగ్కి దగ్గుబాటి ప్రసాద్ గారు
ప్రసాద్ అన్న ఎమ్మెల్యే
ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెన్ చేసి ప్రారంభించారు.
ప్రారంభించి
ఈ రోజు నుండి నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు ఉంటుంది.
ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి
మా ఎగ్జిబిషన్లో giant wheel, Columbus, break dance,
dragon train, mini train,
dragon train, water బోట్లు, చిన్నపిల్లల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అనంతపురం లేడీస్కు షాప్స్ షాపింగ్స్ ఉన్నాయి. Jewellery items, leather bags, kitchen tools అన్నీ ఉన్నాయి. ఫుడ్ ఫుడ్ ఐటము అన్నీ ఉన్నాయి.
Delhi
ఢిల్లీ అప్పడము, మసాలా bajji, Shimla masala bajji అన్నీ ఉన్నాయి.
cinema
మా అనంత
ప్రతి ప్రతి ఒక్కరూ
ప్రతి ఈ హాలిడేస్లో అనంతపురం పట్టణ ప్రజలు వచ్చి ఆనందించి మమ్మల్ని ఆనందిస్తారని అందరికీ.
మనవి. ఈరోజు మా ఎగ్జి AKS ఎగ్జిబిషన్కి మన దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు విచ్చేసి ప్రారంభించినందుకు సంతోషిస్తున్నాము. మా ఎగ్జిబిషన్ ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఉంటుందండి. గుత్తి రోడ్ కేటీఆర్ ఫంక్షన్ హాల్ ముందు మా AKS ఎగ్జిబిషన్. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఉల్లాస వాతావరణంలో సాయంగా చల్లని సాయంత్రం పూట ఫ్యామిలీతో అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. మా ఎగ్జిబిషన్ ముందు giant wheel, Columbus, break dance, mini train, bouncer, చిన్నపిల్లల ఆట వస్తువులు, ప్రతి ఒక్కటి లేడీస్ కావాల్సిన జ్యువెలరీ ఐటమ్ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మనం అనంతపురంలోని గుత్తి రోడ్లో కాశ్మీర్ సిటీ ఎగ్జిబిషన్ అనేది ప్రత్యేక ఆకర్షణగా తీసుకొని వచ్చి ఈ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలతో మన ప్రజలకి ప్రత్యేక ఆకర్షణగా కాశ్మీర్ సిటీ ఎగ్జిబిషన్ని ప్రారంభించడం జరిగింది. మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ ఎగ్జిబిషన్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇందులో ఇందులో మెయిన్ మన ఎగ్జిబిషన్ ప్రత్యేకత ఏంటంటే కాశ్మీర్ సిటీ ఎగ్జిబిషన్ అక్కడ ఉండే థీమ్ తీసుకొచ్చి ఇక్కడ ఏర్పా ఏర్పాటు చేయడం అయింది. గత నెల రోజుల నుంచి దాదాపు యాభై మంది వర్కర్లతోటి, తమిళనాడు నుంచి వచ్చిన వర్కర్లతోటి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మహిళల కోసం ఇక్కడ మహిళల కోసం షాపింగ్ ప్లస్ పిల్లలకి పెద్దలకి ఆడుకోవడానికి ఆడుకోవడానికి సంబంధించిన అమ్యూజ్మెంట్ రైడ్స్ అన్ని ఏర్పాటు చేయడం అయింది. ఈ ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ నుంచి ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ నుంచి నలభై రోజులు అనంతపురం ప్రజల్ని ఆనంద ఆహ్లాదపరుస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.
లో ఒక మంచి ఆహ్లాదకర వాతావరణంలో ప్రజలందరికీ వినోదంతో పాటు ఇక్కడ వస్తువులన్నీ దొరికే విధంగా ఈ యాజమాన్యం వారు అనంతపూర్లో ఈ ఎగ్జిబిషన్.